కూరగాయలమ్మా కూరగాయలు, తాజా తాజా కూరగాయలు, వంకాయలు, దొండకాయలు, బెండకాయలు, సొరకాయలు అన్నీ తాజా. ఇరవై పావు కిలో ఏది కొన్నా ఇరవై పావు కిలో. రండమ్మా రండి, చౌకకే ఇస్తున్నాను. నీ కూరగాయలు వచ్చాయి, బెండకాయలు తీసుకున్నా పావు కిలో పులుసు పెడతా. తీసుకో బెండకాయలు. అర్ధ కిలో బెండకాయలు ఇవ్వమ్మా. అమ్మ పావు కిలో బెండకాయలు తీసుకోండి. ఓ వంద తీసుకో.
పట్టు చీరలమ్మ పట్టు చీరలు, ధర్మవరం, పోచంపల్లి, ఉప్పాడ అన్ని చీరలు అగ్గకే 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 అమ్మ, చౌక ధరకే అమ్మ. అస్సలు ఎన్నిసార్లు విండినా అంచు పోదమ్మా, కలర్ పోదమ్మా, అన్ని నాణ్యమైన చీరలమ్మ, రండమ్మ రండి.
<laughs> ఈ చీరలు కొనాలా, డబ్బులు ఇవ్వండి. డ్రెస్సింగ్ టేబుల్ పైన ల్యాప్టాప్ ఉంది, ఆ ల్యాప్టాప్ పక్కన రెండు వేలు ఉంచాను, పట్టుకొని వెళ్ళు. సరే అండి. బాబు చీరలు చూపించమ్మా.
చాలా రకరకాల కొత్త కొత్త మోడల్స్ వచ్చాయండి. మేము పోచంపల్లి నుంచి, ధర్మవరం నుంచి తీసుకొచ్చామండి. జర్రీ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మనకి బూటా వచ్చి చిన్న చిన్న ప్రింట్స్ వచ్చాయి, అదే కొత్త మోడల్ అండి. ఈ మెరూన్ కలర్ బాగుంటుందండి, గ్రీన్ కలర్ బాగుంటుందండి. చూడండి అండి, చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీకు నచ్చిన కలర్ ఏంటో చెప్తే నేను తీసి పెడతాను.
గ్రీన్ కలర్ శారీ బాగుందండి, చిన్న లేస్ వచ్చి ఒకసారి తీయండి.
మేడం రెండు వేలు.
బాబు కొంచెం చూసుకొని ధర చెప్పొచ్చు కదా, మరి రెండు వేలు అంటావు, చిన్న అంచే కదా వచ్చింది, పదిహేను వందలకు చేసుకొని ఇయ్యరాదు.
లేదు మేడం, పడదు, పదిహేను వందలకు అస్సలు రాదు, నాకే పర్లేదు ధర.
సో పదిహేడు వందలకు నెయ్యి
వేలకు చీర రూపాయి తక్కువకి ఇచ్చేది లేదు మేడం.
ప్యాక్ చేసి ఇవ్వండి
మేడం.
ఏమండి భోజనం రెడీ పెట్టాను, వచ్చి తినేద్దాం రండి. వస్తున్నాను, నువ్వు వెళ్ళు. ఏంటో ఈ మనిషి ఎప్పుడు చూసినా ఫోను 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 ఫోనే ప్రపంచం అయిపోయింది. పక్కనున్న భార్యను కూడా పట్టించుకోడు, ఎవరిని పట్టించుకోడు. విజయ ఏం కూర చేసావు? బెండకాయలు తీసుకొని బెండకాయ పులుసు చేశానండి. ఏ బెండకాయ పులుసు ఎందుకు చేసావే? ఇందాక మిమ్మల్ని అడిగే తీసుకున్నాను కదా, కూరగాయల వాడు వస్తే అప్పుడే మర్చిపోయారా ఫోన్ చూసుకుంటూ ఉండి. నేను ఎప్పుడు అడిగావే నువ్వు అసలు? అండి ఫోన్లో పడితే అసలు ఏమీ అర్థమే కావట్లేదు మీకు ఈ మధ్యలో, అందుకే ఫోన్ వాడకండి ఆడకండి అన్న చెప్తే వింటారా? ఇంటికి వెళ్ళే పని ఉంది, నేను అక్కడ ల్యాప్టాప్ పక్కన టూ థౌజండ్ పెట్టాను కదా, అది పక్కన తీసుంచు, పోయేటప్పుడు ఇచ్చే నాకు. ఏంటండి మీరు ఇందాకనే కదా చీరలు కొనుక్కోవడానికి డబ్బులు అడిగితే మీరు ఆ డబ్బులు ఇచ్చారు నాకు, అక్కడ ఉన్నాయి తీసుకో అని. మళ్ళీ ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వమంటే నేను ఎక్కడి నుంచి తీసుకురావాలండి? మీ ఫోన్ మాయలో పడితే అన్నీ మర్చిపోతున్నారు. విజయ్ నాకు అసలు ఏమి గుర్తులేదు, అసలు నీకు నేను తీసుకో అన్నట్టు కూడా నాకు అసలు ఏమీ గుర్తులేదు. కర్మరా బాబు. అక్క బాగున్నావా? నన్ను చెల్లి ఎలా ఉన్నావు? బాగానే ఉన్నానక్క. నువ్వు అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు? అదే నాన్న బండి మించిన కింద పడ్డాడు, డబ్బులు కావాలి, ఫ్రాక్చర్ అయింది, ఆపరేషన్ చేయాలి, ఒక ఇరవై వేలు సర్దుబాటు చేస్తావా అక్క? రేపటిలోగా నేను బావని అడిగి సర్దుబాటు చేసి నీకు ఇస్తా. ఏ అక్క మరి నేను వెళ్తాను ఇక. ఏ భోజనం చేయకుండానే వెళ్తావా అని? అక్క నాన్నని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, అమ్మ ఒక్కతే ఉంది, అమ్మకేం తెలియదు, నేనే అన్నీ చూసుకోవాలి, అందుకే నేను ఇప్పుడు అర్జెంటుగా హాస్పిటల్లోకి వెళ్ళాలి. సరే జాగ్రత్తగా వెళ్ళు, నేను కూడా వస్తాను నాన్నని చూడ్డానికి సాయంత్రం. సరే అక్క.
ఇరవై వేలు సర్దుబాటు చేయండి, నాన్నగారికి అత్యవసరం అట ఆపరేషన్కి. సరే దాన్నే ఉంది, రేపటిలోగా సర్దుబాటు చేసిస్తా. నాకు వంటగదిలో కొంచెం పని ఉంది, నేను చేసుకుని తర్వాత తింటా, మీరు తినేయండి. సరే మరి. ఇంటి భాస్కర్ ఏదో విజయ్ ఏదో ఇరవై వేల డబ్బులు సర్దుబాటు చేయంటుంది వాళ్ళ నాన్నకి. నాకు ఆపరేషన్ చేయాలంటే ఇరవై వేలు కావాలటమ్మా. కొంచెం తీసుకొస్తారా? నీకు వచ్చే జీతమే చాలా తక్కువ, మళ్ళీ వాళ్ళకి ఇస్తే నీకు ఇస్తారా రా? అల్లుడే కదా అని అలా వదిలేస్తారు ఇక, ఇవ్వనే ఇవ్వరు ఇక. వాళ్ళకే చాలీ చాలనంత జీతము, వాళ్ళకి వచ్చేదే ఆ వ్యవసాయం మీద చాలా తక్కువ డబ్బులు, వాళ్ళకి అప్పుడు కూడా ఉన్నాయట ఊరి మీద. నువ్వు ఇయ్యకురా ఇక. సరే అమ్మా ఇవ్వనిగా. ఈ టిఫిన్ బాక్స్ పెట్టావా? ఆఫీస్కి వెళ్ళాలి, టైం అయిపోయింది. పెట్టానండి, అక్కడ డైనింగ్ టేబుల్ మీద రెడీ చేసి ఉంచా. అండి ట్వంటీ థౌసండ్ మీరు ఇస్తా అన్నారు కదా పొద్దున నాన్నగారికి ఆపరేషన్ కోసం, ఏమైందండి? ఇస్తే నేను తీసుకెళ్ళి అక్కడ కట్టేసి ఆపరేషన్ చేయిస్తాను నాన్నకి. బట్ కాలేదు ఇరవై వేలు అండి. నిన్ననే చెల్లి వస్తే ఇస్తా అని చెప్పా, మాట ఇచ్చాను. ఈరోజేమో మీరు ఇలా అంటే ఎలా అండి? నాకు మీరు ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదు? మీ అమ్మ చెప్పింది కదా ఇరవై వేలు ఇవ్వకని మామగారికి, అందుకే నువ్వు ఇవ్వట్లేదు. నాకు తెలుసు అండి, మీ అమ్మనే మీకు చెప్పింది. ఇప్పుడు ఈ సమయంలో నాకు ఒక పద్యం గుర్తుకొస్తుంది. అదేంటంటే, ఇచ్చుగాని వద్ద ఇయ్యని వాడున్న చచుగాని విసాగనీడు కల్పతరు కింద గ్రచు చెట్లున్నట్లు విశ్వదాభిరామ వినురావేమ. అర్థం ఏంటి విజయ? కల్పతరు అంటే కోరికలు తీర్చే చెట్టు. ఆ చెట్టు కింద మనకి అన్ని ముళ్ళ చెట్లు అవి ఇవి ఉన్నప్పుడు దాని చెట్టు మీద ఉన్న ఫలాలను మనం తినలేము, మన కోరికలు తీర్చుకోలేము. అలాగే మీరు డబ్బులు ఇచ్చేవారే మా నాన్నగారికి, కానీ మీకు మీ అమ్మగారు చెప్పడం వల్ల మీరు ఇవ్వలేదు. సో ఇక్కడ ఇచ్చుగాని వద్ద ఇయ్యని వారున్న చచ్చుగాని ఇవి సాగనీరు అంటే ఇప్పుడు మంచి చేసేవాడు చేస్తుండగా ఇంకొకరు వచ్చి ఆపడం అంటారు దీన్నే. హాయ్ ఫ్రెండ్స్, హలో, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగానే ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇందాక అప్లోడ్ చేసిన కంటెంట్ మీరు చూసే ఉంటారు, మీ అందరికీ చాలా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. దయచేసి మీరు ఎదుటి వాళ్ళకి సహాయం చేయండి, సహాయం చేసే వాళ్ళని ఆపకండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్ అండి. సో ఇలాంటి కంటెంట్స్ నేను ఎన్నో ఎన్నో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు నచ్చితే గాక నా HV cartoon creationsని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. అప్పుడే నేను మరికొన్ని వీడియోస్ని క్రియేట్ చేసి అప్లోడ్ చేయగలను. Take care friends, bye bye. Next video కోసం వెయిట్ చేయండి.